అభిమానించే అభిమానులకు అభివందనము. ఈరోజు పెద్దాపురంలో మరిడమ్మ జాతర సందర్భంగా ఎంతో మంది భక్తులు దర్శనార్థమై పోటెత్తారు. ఈ సందర్భంగా పెద్దాపురం బ్రాహ్మణ సేవా సంఘం వారు 100 కేజీల పులిహార మరియు వాటర్ ప్యాకెట్లను భక్తులకు ఇవ్వడం జరిగింది. ఈ చిత్రాలు మీకు నేను వీక్షింపచేస్తున్నాను. అమ్మల గన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారెడు పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడి యమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చు తమహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. గంగాభవానీ గాయత్రి కాళీలక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితాదశ. ఉదయమే 6 గంటలకు వెళ్ళి అందరూ కూడా ప్యాకెట్లు ప్యాక్ చేసి అందరికీ సమృద్ధిగా పంచిపెట్టడం జరిగింది. ఎందుకంటే అన్ని దానముల కన్నా అన్నదానమే గొప్పది కదా. ఈ చిత్రాలు మీకు వీక్షింప చేయడంలో ఏదో పబ్లిసిటీ గురించి కాదు, ఎందుకంటే అందరూ కూడా ధర్మ మార్గంలో వెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ చిత్రాలు మీకు నేను వీక్షింప చేస్తున్నాను. పోటెత్తిన జనాన్ని ఒక్కసారి వీక్షించండి. అంత చల్లని తల్లి ఆ మరిడమ్మ దేవత. ఈ రోజు ఉసిరి.